హాయ్ అండి, welcome back to my channel Maruthi talks and classes. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను శ్రీకాకుళం జిల్లాలో ఉన్న శ్రీకూర్మం వెళ్తున్నానండి. విష్ణుమూర్తి ఆలయం అన్నమాట. కూర్మావతారంలో ఉంటారు. ఇప్పుడే స్టార్ట్ అయ్యాను వైజాగ్ నుంచి శ్రీకాకుళం బస్సు ఎక్కాను అనమాట. ఇక్కడి నుంచి అయితే టూ అవర్స్ అండి శ్రీకాకుళం నాన్ స్టాప్లో అయితే. మరైతే బస్సు అయితే ఇప్పుడే బయలుదేరిందండి. ఈ ధనుర్మాసంలో విష్ణుమూర్తి ఆలయాలను దర్శించుకుంటే చాలా మంచిదని వెళ్తున్నానండి. ఇదంతా ఆన్ the way అనమాట. వైజాగ్ నుంచి శ్రీకాకుళం వెళ్ళే హైవే అనమాట ఇది. అయితే ఇంకా శ్రీకాకుళం అన్నది వచ్చేసిందండి. నేను ఇంకా దిగిపోవడానికి సిద్ధమవుతున్నాను. దిగి ఇక్కడి నుంచి శ్రీకూర్మం ఆటోలో వెళ్ళానండి. ఆటోకి మామూలుగా అంటే షేర్ ఆటో అయితే థర్టీ రూపీస్ ఉంటుంది, బస్కైనా అంతే థర్టీ రూపీసే. ఇప్పుడే ఆటో దిగాను, శ్రీకూర్మం గుడిలోకి వెళ్తున్నాను అనమాట. ఇది గుడికి వెళ్ళే దారండి. ఇక్కడే పాతాళ సిద్ధేశ్వర స్వామి దేవాలయం కూడా ఉంటుంది. అంటే శివుడు పాతాళంలో ఉంటాడనమాట. లోపలికైతే ఫోన్స్ ఏమీ తీసుకొని వెళ్ళనివ్వరు. ఇది శ్రీ కూర్మనాథ స్వామి దేవస్థానము. ఆలయ ప్రాంగణంలోకి అయితే ఫోన్ అయితే తీసుకెళ్ళొచ్చు, కానీ ఆ గర్భాలయంలోకి అయితే ఫోన్ తీసుకెళ్ళకూడదండి. ఇలా గుడికి వెళ్ళే రూట్ అనమాట. గుళ్ళోని పక్కనే చెప్పుల స్టాండ్ ఉంటుంది. ఇక్కడ ప్రసాదాలు ఇస్తారు. ఇదంతా గుడి మొదటగా మనం వెళ్ళే దారండి. ఇక్కడ ఈ గుడికి ప్రత్యేకత ఏంటంటే రెండు ధ్వజస్తంభాలు ఉంటాయి. ఇక్కడ ఒకటి చూపిస్తున్నాను కదా, ఇలాగే కూర్మావతారంలోనే విష్ణుమూర్తి ఇక్కడ ఉంటాడండి. మనకి దర్శనమిస్తారనమాట విష్ణుమూర్తి. ఇది కో కోనేరండి. ఇక్కడ చాలా పితృకార్యాలు అవన్నీ కూడా జరుగుతూ ఉంటాయండి కోనేరులోనే. నేనైతే దర్శనానికి టికెట్ అయితే ట్వంటీ రూపీస్ అండి తీసుకున్నాను. దర్శనం అయితే చేసుకున్నాను. లోపలికంటే అంటే గర్భాలయంలోకి ఫోన్ పట్టుకెళ్ళనివ్వరు కాబట్టి లోపల దేవుణ్ణి అయితే తీయలేకపోయాను. కాకపోతే గర్భ ఆలయ ప్రాంగణం అంతా ఇలా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నాకు అసలు ఈ గుడి చాలా ఇష్టం అండి. ఇక్కడ ఈ గోపురాలు, గోపురాల మీద ఉన్న ఈ శిల శిల్పకళ అన్నది కూడా చాలా బాగుంటుంది. రెండు ధ్వజస్తంభాలు ఉంటాయి అని అన్నాను కదా, ఇది వెనకాల ఒకటి, ఇందాక ఫస్ట్ ఒకటి చూపించాను కదండి, అదనమాట. ఇదంతా ఆలయ ప్రాంగణంలోనండి.
ఇక్కడ కూర్మావతారంలో ఉంటారు కాబట్టి తాబేళ్ళు కూడా ఇక్కడ ఉంటాయండి. ఇది తాబేళ్ల పార్క్ అని అంటారు. చూడండి ఎన్ని తాబేళ్ళు ఉన్నాయో. తాబేళ్ళకి ఇక్కడ ఎక్కువ బరబాటీలు అవి పెడుతూ ఉంటారనమాట, అవి తింటాయి. ఇది గుడి ప్రాంగణం అండి. నాకైతే దర్శనం చాలా అంటే చాలా బాగా అయ్యిందండి. చందనం సమర్పిస్తే విష్ణుమూర్తికి చాలా మంచిదన్నమాట. అందుకు నేను చందనం సమర్పించాను. ఇక్కడ బయటే అమ్ముతారు. అన్నదానం కూడా ఇక్కడ ఉంటుందండి. ఇది అన్నదానంకి వెళ్ళే మార్గము. ఆ తర్వాత అరటి చెట్లు, జామ చెట్లు, అన్ని రకాల చెట్లు ఉంటాయి. ఇక్కడ అరటి చెట్లు అయితే చాలా ఎక్కువ ఉంటుందండి. గుడి ప్రాంగణంలోనేనమాట ఈ తోటలాగా ఉంటుంది. ఇలా వెళ్తే మనకి అన్ని అవతారాలు ఉన్న శిలలు అన్నవి కనబడతాయి అన్నమాట. అవి చూడ్డానికే వెళ్తున్నాను. ఇవే అరటి చెట్లు అండి. అన్నదానం ఇక్కడ రోజు పెడతారనమాట. జమ్మి చెట్టు అక్కడ బ్లూ కలర్లో కనబడుతుంది కదా, అది జమ్మి చెట్టు అనమాట. అదే బ్లూ కలర్ డ్రమ్ములా కనబడుతుంది కదండి, అక్కడ జమ్మి చెట్టు ఉంది. అరటి చెట్లు చూడండి. అలాగే చూడండి మత్స్య అవతారం, అన్ని అవతారాలుకి సంబంధించిన ఇక్కడ శిలలు అన్నవి ఉంటాయన్నమాట. ఇది కూర్మ అవతారం అండి. ఇది వరాహ అవతారము. ఇది నరసింహ అవతారం అండి. ఇది వామన అవతారము. గుడి ప్రాంగణం అయితే చాలా పెద్దగా ఉంటుందండి. ఇది పరశురామ అవతారము. ఇది రామావతారం అండి. తర్వాతది బలరామ అవతారం అన్నమాట. కృష్ణ అవతారం అండి. చాలా ప్రశాంతంగా ఉంటుందండి. లాస్ట్ వన్ కల్కి అవతారము. ఈ ఆలయ ప్రాంగణం అంతా చాలా ప్రశాంతంగా ఆహ్లాదకరంగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా శ్రీకాకుళం వస్తే మటుకు ఈ శ్రీకూర్మాన్ని అలాగే అరసవిల్లిని కూడా దర్శించుకోండి. ఇదన్నమాట ఈ ఆలయ ప్రాంగణం. బయటకు వచ్చేసాక ఇలా ఉంటుంది ఆలయ గోపురం అండి అది. ఇప్పుడు మీకు చూపించాను కదా పది అవతారాలు అవన్నీ అన్నమాట.
ఇది వాహనం అండి. నాకైతే దర్శనం ఇవాళ చాలా బాగా అయ్యిందండి. ఖాళీగానే ఉంది, మరీ అంత రష్ అని కాదు, మరీ ఖాళీ అని కాదు, చాలా బాగా అయ్యింది. ఇక్కడ కోనేరు చూడండి ఎంత బాగుందో, గుడి ప్రాంగణంలోనే ఉంటుంది. చాలా స్వచ్ఛంగా ఉందన్నమాట నీరు అదిను. ఇదంతా గుడికి లోపలేనండి. అలా దర్శనానికి వెళ్ళాలన్నమాట. ఇదండి శ్రీ కూర్మనాథ స్వామి దేవస్థానం. ఇక్కడ దేవస్థానం యొక్క విశిష్ట పూజలు, ఆలయం విశిష్టత ఇక్కడ మనకి రే ఉంటుందండి. ఇక్కడ మనకి రాసి ఉంచుతారనమాట. పూజలకి ఎంతెంత అవుతాయి, ఆలయ విశిష్టత ఏంటి అన్నది ఇక్కడ మనకి ఉంటుంది, చదువుకోవచ్చు. ఇక్కడి నుంచే కాశీకి కూడా మార్గం, సొరంగ మార్గం ఉందండి. ఇందాక చెప్పాను కదా అద్భుతమైన శిల్పకళ ఉంటుందని. అగో కాశీ ద్వారం కూడా సొరంగ మార్గం ఇక్కడే ఉంది. ఇప్పుడైతే మూసేశారనమాట. ఇది శ్రీ కూర్మనాథ స్వామి దేవస్థానం అండి. ఇక్కడ కూర్మ రూపంలోనే మనకి విష్ణుమూర్తి దర్శనమిస్తారు. ఇదండి శ్రీకూర్మం యొక్క నేను వెళ్ళిన దేవస్థానం మీకు చూపించాను. మీరు ఎప్పుడైనా కానీ శ్రీకాకుళం వస్తే మటు తప్పకుండా దర్శించుకోండి. ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ మన ఛానల్లో ఉంటాయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ అన్నది చేసుకోవడం మర్చిపోకండి, లైక్ ఇవ్వడం కూడా మర్చిపోకండి. ఓకేనా అండి? అయితే మరో మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తానండి. ఓకే, thank you అండి. ఆ కూర్మనాథుని ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.